Hello hi అండి. ఈ ప్రాసెస్తో చపాతీ చేశారంటే 10 కేజీలైనా చపాతీలు అయితే ఇట్టే ఈజీగా అయితే చేసేయచ్చు. ఇంకా నేనైతే హాఫ్ కేజీ చపాతీ పిండి తీసుకొని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పిండిని అయితే నానబెట్టాను. ఆ తర్వాత చూడండి, హాఫ్ కేజీలో హాఫ్ పిండి తీసుకొని ఇలా రేక్ అయితే చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఆయిల్ వేసుకోండి. ఈ పిండి పైన ఆయిల్ వేసుకొని ఆయిల్ అప్లై చేసేయండి. ఇలా ఆయిల్ అప్లై చేసేసి చూడండి, ఈ విధంగా రోల్ అయితే చుట్టేయండి. ఇలా రోల్ చుట్టేసి ఇంకా మనము ఉంటలు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్తో చేసి చూడండి, విసుగు అనేది రాకోకుండా ఎన్ని కేజీలైనా మనం ఇట్టే చేసేయచ్చండి. ఇలా రోల్ చేసిన తర్వాత చూడండి, ఇలా తట్టడిస్తే మనకు పిండి అనేది కొంచెం దగ్గరకు అయితే వస్తుంది. ఇంకా తర్వాత ఇలా ఉంటలు అయితే మీకు ఏ సైజులో కావాలనో చూసుకొని ఆ మైన ఉంటలు అయితే ఇలా కోసుకోండి. ఇంకా మనం ఒక్కొక్క చపాతి ముద్దను మడత వేసే పని లేకోకుండా చాలా సింపుల్గా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే చపాతి ఉంటలు అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా రేకులు చపాతీలు అయితే రుద్దుకోండి. ఇంకా చపాతీ రుద్దుకొని మనం చాలా సింపుల్గా అయితే చపాతీ చేసుకొని ఇంకా కాల్చుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం చపాతీలు ఇంకా మనము ఒకటేసారి ఉంటలు అయితే చేసుకొని చాలా తొందరగా మనము చపాతీలు అయితే చేసుకోవచ్చు. ఇంకా ఉమ్మడి కుటుంబం ఉండే వాళ్ళకైతే ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చాలా తొందరగా కానీ మనకు చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఆల్ మీద ప్రెస్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకేనా? చూడండి, ఇలా మనం మొత్తం చపాతీలన్నీ చేసుకొని కాల్చుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా చాలా తొందరగా మనకు చపాతీలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ చపాతీ చేయాలంటే చాలామందికి విసుగు వస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్తో చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఓకేనా? ఇలానే మొత్తం ప్రిపేర్ చేసుకోండి. మీరు అబ్జర్వ్ చేయండి, మనకు చపాతీ అనేది చూడండి పొరలు పొరలు కానొస్తూ ఉంటుంది. మనం ఒక్కొక్క చపాతీ మడత వేసి అది చేయాలంటే మనకు ఇంకా చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది. ఈ విధంగా చేయండి. ఓకేనా? మరి thank you for watching.